అందుకే ప్రార్థన కూడికలో మీరు పాలుపంపులు పొందండి. Take your share, మీ భాగాన్ని తీసుకునండి. ఏ కూడికనైనా మీరు పోగొట్టుకోవచ్చు కాక. అంటే రావద్దని కాదు, మేము రక్షించబడినప్పుడు చెప్పారు, ఏమన్నారు? ఏ కూడికైనా మీరు రాకపోయినా పర్వాలేదు, ఒక కూడికకు మాత్రం మీరు రండి. ఏ కూడిక? ప్రార్థన. మీరు ఎంత ప్రార్థన చేస్తారో అంతగా మీరు సంతోషభరితులు అవుతారు. భక్తసింగ్ గారు చనిపోయిన వెంటనే ఒక స్పెషల్ బులెటిన్ రిలీజ్ చేశారు ఫిలిప్ గారు. ఇది రెండు వేలు సెప్టెంబర్ పదిహేడు సంభవించిన తర్వాత ఒక స్పెషల్ బులెటిన్ విదిన్ వన్ వీక్లోనే వచ్చేసింది. ఓపెన్ చేసి చూశాను, ఇటువైపు ఏముంది? C Raymond Goldsworthy, he taught us to pray. ఏమన్నాడు? ఆయన మాకు ప్రార్థన చేయ నేర్పెను. ఎవరు? భక్తసింగ్ గారికి నమస్సుమాంజలి, శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన ఒక ఆర్టికల్ రాశాడు. ఏం చేశాడు ఆయన? మద్రాసు పట్టణానికి వచ్చినప్పుడు ఏం చేశారంటే వీళ్ళందరినీ ఏజే ఫ్లాగ్ గారిని, రేమండ్స్ గోల్డ్స్వర్ది గారిని తీసుకెళ్లి సముద్ర తీరాన్ని తీసుకెళ్ళాడు. ఎక్కడికి ఏం చేస్తారా అని పోయినారంతా ఆయనతో పాటు బృందము. సూర్యోదయ కిరణాలు పడక మునిపే కూర్చున్నారంట. ఆ వెచ్చటి కిరణాలు పడుతూ ఉన్నాయి. సముద్రపు ఇసుక రేణువుల మీద సూర్యోదయ కిరణాలు పడుతూ ఉంటే వెచ్చగా మా మోకాలను ఆహ్వానిస్తూ ఉన్నాయి అని చెబుతూ ఆయన అద్భుతమైన రచయిత. మోకాలు వంగారు అంట, ప్రార్థన చేయడానికి పూనుకున్నారు. ఇక కళ్ళు తెరిచే సమయానికి సూర్యోస్తమయ కిరణాలు వారి ముఖాల మీద ప్ర ప్రసరిస్తూ ఉంటే కళ్ళు తెరిచారంట. అప్పుడే పన్నెండు గంటలు అయిపోయాయా? ఏం నేర్పించాడు? భక్తసింగ్ గారి గురించి ఏదైనా చెప్పయ్యా చచ్చిపోయాడని చెబితే ఏం చెప్తున్నాడు ఆయన? మాకు ప్రార్థించ నేర్పించని నేర్పించారండి అని రాశాడు. What a testimony. ఈ స్థానిక సంఘానికి పునాది ప్రార్థన. ఇదన ఈ ప్రార్థన ద్వారానే, పల్లవరపు కొండ మీద రాత్రంతయు చేసిన ప్రార్థన ద్వారానే ఈ సంఘమన్న ఉనికి ఆవిర్భవించింది. జెహోవా షమ్మ పుట్టుకొచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి జూలై మాసం రాత్రంతా వెళ్ళారు. రాత్రంతా ప్రార్థన గడిపితే కుడుతూ ఉన్నాయి, తేలు కుడుతూ ఉన్నాయి, జర్రులు వస్తూ ఉన్నాయి, జర్రులు వస్తున్నాయి, తేలు వస్తున్నాయి. మామూలు కాదు, కుడితే అంతే, ఇక విషపు జ్వరాలే ఇక. అరే రాత్రంతా ఒకవైపు చంపే వాళ్ళు ఉన్నారు, ఒకవైపు ప్రార్థించే వాళ్ళు. అరుణోదయ కిరణాలు వారి మీద చెన్నై మహాపట్టణం మీద ప్రసరిస్తూ ఉంటే దేవుడు ఆహ్వానించి లేయి, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు అన్నట్లుగా అవి మమ్మల్ని ఆహ్వానించాయి. కిందికి వచ్చారు, ఏం చేయాలో తెలియదు, ఆరాధన చేస్తూ ఉన్నారు. వెంటనే అపోస్తలుల రెండు నలభై రెండు వలన ఆకర్షించింది. ఈ ప్రార్థన ఆరంభము ఒక జెహోవా షమ్మ పుట్టింది. తదనంతరము హెబ్రోను. ప్రపంచ పటము మీద మీరు చూస్తే టి కోశి గారు మ్యాప్ పెట్టాడు.
ఆయన చనిపోయే సమయానికి పదివేల స్థానిక సంఘాలు ఆవిర్భావం కావడానికి ప్రార్థన ఒక ఆయువు పట్టయింది. ఇది నన్ను యవ్వనస్తులారా, దేవుడు మీ జీవితాల్లో పరిశుద్ధతను బట్టి ఆనందాన్ని అధికం చేసినట్లుగానే మీ ప్రార్థన జీవితాన్ని బట్టి మీ ఆనందాన్ని అధికము చేయడం మాత్రమే కాదు, మీ ద్వారా సంఘాలు కట్టడానికి దేవుడు మీ మోకాళ్ళను వాడుకుంటాడు. This is the joy of sanctuary. దేవుని మందిరములో ఆనందం ఉంది, రండి కట్టుదము రండి, మరలా కట్టుదము రండి. కోల్పోయిన మహిమ, తేజస్సు, వెలుగు, సంతోషము తిరిగి సమకూర్చుకోవడానికి దేవుడు ఈ సంఘాన్నే, మీ స్థానిక సంఘాలనే, మీ ప్రార్థన జీవితమే, ప్రార్థన కూడికలనే దేవుడు ఆధారం చేసుకుని వాడుకుంటాడు.